స్టార్ మాలో ఒక ప్రోమో వచ్చింది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే సోనియా ఎలిమినేషన్ తర్వాత అయితే ఒక్కసారిగా సోనియా వెళ్ళిపోవడంతో నిఖిల్ అయితే ఒకసారి కుప్పకూలిపోయి అయితే సైలెంట్గా ఉన్నాడు. బిగ్ బాస్ హౌస్లో ఎవరితో కూడా మాట్లాడుకుంటున్నా ఇంతే ఇంకా సోనియా కోసం బాధపడుతూ అంటూ కనిపించేస్తున్నాడు నిఖిల్. అయితే బయట ఏం జరుగుతుంది ఏమి అర్థం కావడం లేదు. టాప్ కంటెస్టెంట్స్ అయిన సోనియా వెళ్ళిపోవడం ఏమిటి అంటూ ఒక్కసారిగా హౌస్ అంతా సైలెంట్ అయిపోయింది. ఇంకా నిఖిల్ కూడా ఫుల్గా డల్ అయిపోయాడు. పృథ్వీ అయితే చెప్పనక్కర్లేదు. ఇంకా మణికంఠ కూడా చాలా బాధపడుతున్నాడు. ఇంకోవైపు విష్ణుప్రియ కూడా ఎమోషనల్గా ఉంది, పృథ్వీ ఎమోషనల్ తట్టుకోలేక. అయితే అంతలోని బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అవబోతున్నారు. అయితే ఇక్కడ సర్ప్రైజ్గా ఒక పర్సన్ కూడా ఎంటర్ అవుతూ వచ్చేసారు. అక్కడ హౌస్ మేట్స్ అందరినీ నవ్వించే పనిలో అయితే పడిపోయారు. ఒక స్పెషల్ పవర్తో పాటు ఇంట్రెస్టింగ్ టాస్క్ను కూడా అందించడం జరిగింది. అయితే ఈ వారం నామినేషన్ వేరే రకంగా జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో. అయితే ఈ వారం నామినేషన్ మాత్రం నిఖిల్ పృథ్వీలకి గట్టిగా ఇచ్చి పడేస్తూ కనిపించేస్తున్నారు హౌస్ మేట్స్ అందరూ. మనందరికీ తెలిసిన విషయమే, సోనియా చుట్టూ తిరుగుతూ నిఖిల్ పృథ్వీలు వాళ్ళ సొంత నిర్ణయాలు కాకుండా సోనియా పైన ఎక్కువగా డిపెండ్ అవుతూ కనిపించేవారు. సోనియా ఆ అంటే ఆ, ఊ అంటే ఊ అన్నట్లుగా అయితే సోనియా మాటలు వింటూ వచ్చేవారు నిఖిల్ పృథ్వీలు. ఈ విధంగా అయితే నామినేషన్ ప్రక్రియలో అయితే గట్టిగా ఇచ్చి పడేశారు పృథ్వీలకి నిఖిల్కి. అయితే సోనియా వెళ్ళిపోవడంతో అయితే నిఖిల్ మాత్రం చాలా డల్ అయిపోతూ కనిపించేస్తున్నాడు హౌస్లో. ఎవరితో కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటున్నాడు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.